హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel ShrestaRajVlogs. ముందుగా అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చివరిలో ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. నేను ఎక్కడికి వచ్చానంటే చిన్న షాపింగ్ చేద్దామని నేనైతే షాపింగ్ మాల్కి వచ్చేసాను. నాకు మా పాపకు చిన్న షాపింగ్స్ ఉండే, షాపింగ్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నైన్ మంత్స్ స్టార్ట్ అవ్ స్టార్ట్ అయినప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ ఫుల్ వర్షాలు కదండి, అసలు ఈ వర్షాలకు బయటికి వెళ్ళడానికి రావట్లేదు అసలు. ఇంకా మా నాగర్ కర్నూలులో అయితే ఇంకా ఫుల్ వర్షం, ఇంకా వర్షం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఆగకుండా వచ్చిందంటే రోడ్లు మొత్తం మునిగిపోతాయి. బైకులు బైకులు అసలు పోవడానికే రాదు. అందుకే ఇంకా ఒక వన్ వీక్ అయితే వెళ్ళలేదు బయటికి, ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా ఆ రోజు కొంచెం వర్షం అయితే రాలేదు. ఇంకా నైన్ మంత్స్ ఇంకా కంప్లీట్ అయితే డెలివరీ డేట్ కూడా వచ్చింది కదా, ఇంకా చిన్నగా షాపింగ్ అయితే చేసుకుందాం. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత ఎలాగో బయటికి వెళ్ళడానికి రాదు, చిన్న పిల్లలు ఉంటారు కదా, ఇంకా అందుకే వెళ్ళడానికి రాదు. అందుకోసమని ఇంక ఇప్పుడైతే షాపింగ్ చేద్దామని నేనైతే బయటకు వచ్చేసాను. మా పాపకి ఇప్పుడు హెయిర్ కొంచెం పెద్దగా అయింది కదా, అంటే అంత పెద్దగా కాదులేండి, అంటే చిన్న చిన్న జుట్లు వేస్తున్నా, ఇంకా అవి అలాగే వదిలేస్తేనేమో కళ్ళల్లో పడుతున్నాయి, అందుకే జుట్టు వేస్తున్నా. ఆ జుట్టు కోసం హెయిర్ బ్యాండ్స్ లేవు జుట్లు వేయడానికి, అందుకే ఆమెకు చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్, చిన్న చిన్న క్లిప్స్, ఇంకా నాకేమన్నా చిన్న చిన్నవి బ్యాంగిల్స్ అవి ఇవి తెచ్చుకుందామని అయితే వెళ్ళాను. కానీ అక్కడ బ్యాంగిల్స్ అంత బాగా లేవు, అసలు నాకు కనపడలేదు. ఒక దగ్గర కనిపించినాయి కానీ నాకు అంతగా నచ్చలేదు బ్యాంగిల్స్, అందుకే నేను బ్యాంగిల్స్ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా చీర పిన్నిలు, చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అలాంటివి తీసుకున్నా. చివరిలో మీకు చూపిస్తాను నేను ఏం తీసుకున్నాం అన్నది. ఇంకా అక్కడ అంటే అంత క్వాలిటీ లేవు, ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయి కానీ ఇంకా కొన్ని క్లిప్స్ అయితే ఇంకా కింద పడగానే పగిలిపోయేటట్లున్నాయి, అందుకే నేను అంతగా తీసుకోలేదు. ఇంకా నాకు నచ్చిన కాడికి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఇంకా న్యూ బోర్న్ బేబీ కోసం అయితే చిన్న షాపింగ్ చేసిన, మరీ అంత ఎక్కువ ఏం చేయలేదు. ఇంకా చిన్నగా ఒక టవల్ అలాంటివి తీసుకున్నా. అక్కడ కిడ్స్ వేర్ ఉంటుంది దానికి దగ్గరలోనే, మా ఇంటికి దగ్గరలోనే. ఇంకా కిడ్స్ వేర్కి అయితే వచ్చి ఇంకా చూస్తున్నా. ఇక్కడైతే ఫుల్ రేట్స్ అసలు. ఒక చిన్న మ్యాట్ వచ్చేసి చిన్నపిల్లలకి మ్యాట్ వేస్తారు కదా స్మాల్ సైజు, దానికి టూ ఫిఫ్టీ అట్లా చెప్తున్నారు అక్కడ. అంటే ఇంకా ఆన్లైన్ షాప్ కన్నా ఆఫ్లైన్ షాప్లో చాలా రేట్లు ఉన్నాయి. ఇంకా నాకు ఆన్లైన్ షాపింగే చాలా బెస్ట్ అనిపించింది. ఇంకా నేను ఆ మ్యాట్ అయితే తీసుకోలేదు. ఇక్కడ మా పాప చూడండి, అక్కడ చిన్న చైర్ ఉంటే కూర్చుంటాను అని కూర్చుంటుంది. ఇక్కడ రేట్లు ఎక్కువ ఉన్నాయి, క్వాలిటీ బాగుంటాయి, అందుకే కొన్ని కొన్ని అయితే తీసుకున్నా. ఇంకా నాకు ఆ కుల్ల పిల్లల చిన్న పిల్లలకి చెవులకు పెట్టుకున్న కుల్ల చాలా నచ్చింది. అది చాలా చిన్నగా క్యూట్గా అనిపించింది చూడగానే. ఇంకా దానికి ఎంత రేట్ అయినా సరే నేను కొనాలని ఫిక్స్ అయినా. ఇంకా దానికి కూడా చాలా రేట్ అసలు, ఒక బయట కొన దానికన్నా ఒక త్రిబుల్ ఎక్కువ ఉంది. అంటే బయట మ్యాక్సిమం అది ఒక ఫార్టీ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది, కానీ అక్కడ వన్ థర్టీ రూపీస్ చెప్పారు. ఇంకా నాకు నచ్చింది కాబట్టి తీసేసుకున్నా. ఇక్కడితో ఇంకా నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంటికి వచ్చాక ఇంట్లో సీతాఫలం ఉండే ఒకటి, అది తినాలనిపించింది, పండుగ అయిపోయింది, ఇంకా తినేసిన. తినేసిన తర్వాత ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన కొన్ని ఐటమ్స్ అయితే వచ్చినాయి న్యూ బార్న్ కోసమే. అది కూడా ఎక్కువ ఏం కాదు, ఒక టూ ఐటమ్స్ ఏమో ఆర్డర్ పెట్టిన. ఎందుకంటే అవి బయట కొంటే చాలా రేటు ఎక్కువ అనిపించింది నాకు. ఆన్లైన్లో చూస్తే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. అందుకే చూద్దాం క్వాలిటీ కూడా ఎట్లుందో. నేను ఎప్పుడు తీసుకోలేదు, ఫస్ట్ టైము. కానీ చాలా బాగుంది అసలు క్వాలిటీ, నాకు చాలా బాగా నచ్చింది. మ్యాట్లు అయితే సూపర్గా ఉన్నాయి అసలు, ఎట్లాగైనా యూజ్ చేసుకోవచ్చు అవి. ఇంకా ఇవేమో బేబీ వైప్స్ అంటారు కదా, అవి నాకు ఫోర్ ప్యాకెట్స్ వచ్చినాయి. నాకు తెలిసి ఆన్లైన్ షాపింగ్ చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది ప్రెగ్నెన్సీలో ఒక బయటికి వెళ్ళలేరు, షాపింగ్ చేయలేరు కదా. ఇంకా ఇలాంటి టైంలో మనం బయటికి వెళ్ళలేము కాబట్టి ఆన్లైన్ షాపింగ్ బెస్ట్ అనిపిస్తుంది నాకు. ఇంకా నేనైతే ఇవి ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకున్నా. ఇంకా బయటికి వెళ్ళాలంటే కూడా నాకు ఆ రోజు షాపింగ్కి వెళ్ళినా కానీ చాలా ఇబ్బంది అనిపించింది అసలు. ఎక్కువసేపు నడవలేము, ఎక్కువసేపు కూర్చోలేము. ఇంకా నాకు బాగా ఇబ్బంది అనిపించింది. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో షాపింగ్ అయితే ముగించేసుకొని వచ్చిన. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అనిపించింది ఎందుకు వెళ్ళానురా బాబు షాపింగ్కి అనిపించింది. అంతలా నడుములు కాళ్ళు గుంజేసినాయి నాకు. ఇంకా దాన్ని బట్టి చూస్తే నాకు ఆన్లైన్ షాపింగ్ బెస్ట్ కదా, ఇంట్లోనే కూర్చొని అన్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు, మనకు కావాల్సిన ఇంటికే వచ్చేస్తాయి అనిపించింది. ఇంకా ఇక్కడ చూడండి మ్యాట్స్ ఒకటి కాంబోలో వచ్చినాయి. ఒకటేమో పింక్ వచ్చింది, ఒకటేమో బ్లూ వచ్చింది. నాకైతే బ్లూ చాలా నచ్చింది, ఎందుకంటే పింక్ ఆల్రెడీ యూజ్ చేసిన నేను మా పాపకి. అంటారు కదా ఆడపిల్లకి పింక్ అని, బాబు పుడితే బ్లూ అని. ఇంకెవరికైనా కొంచెం స్వార్థం అనేది ఉంటుంది కదా. నాకు కూడా ఇప్పుడు బ్లూ అంటే బాబు వచ్చినట్టే బాగుండని, కానీ మన చేతిలో ఏం లేదు, అంత దేవుని చిత్తం. ఎవరు వచ్చినా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. బాబు పాప అని డిఫరెన్సెస్ చూపించొద్దు. ఎవరు వచ్చినా సరే హెల్తీగా వస్తే చాలా అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే కొంతమందిని చూస్తుంటాం కదా, పుట్టిన పుట్టినెమ్మడే ఇట్లా హెల్త్ ఇష్యూస్తో రావడం, హాస్పిటల్ చుట్టూ తిరగడం, వేలకు వేలు ఖర్చు పెట్టడం. అలాంటి సిచ్యుయేషన్లో చూస్తే వద్దురా బాబు, బాబు అయినా సరే పాప అయినా సరే ఎవరైనా సరే హెల్తీగా ఉంటే చాలు, మదర్ అండ్ బేబీ హెల్తీగా ఉంటే చాలా అనిపిస్తుంది. నాకు కూడా ఇప్పుడు అలాగే అలాగే కోరుకుంటున్నా, ఎవరు వచ్చినా సరే హెల్తీగా ఉంటే చాలని. ఇక్కడ ఇవి నేను చేసిన షాపింగ్ అని చెప్పినా కదా, అవి ఇక్కడ క్లిప్స్, చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్. ఇవి బటర్ఫ్లై క్లిప్స్ ఏమో మా చెల్లెలు తెచ్చింది మా పాప కోసం. ఇంకా ఈ మొత్తం ఈ కాటుక ఇవన్నీ నేనే తీసుకున్నా. ఈ కొంచెం పెద్ద పెద్ద క్లిప్స్ ఉన్నాయి కదా, అవి మా అత్తమ్మ కోసం అయితే తీసుకున్నా. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇంతకు మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నా. ఉంటానండి, బాయ్, thank you.